హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను ఒక వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఖాళీ టైంలో నేను చేసే పనులే కాక క్లీనింగ్స్ ఇవే కాకుండా ఏదైనా చేస్తూ ఉంటాను. అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ కానీ లేదంటే ఇంకా ఏవైనా జ్యువెలరీ మేకింగ్ అలాంటివి. అయితే ఇవాళ బ్లాక్ బీడ్ ఒకటి నేను తయారు చేసుకున్నాను అనమాట ఓన్గా. అది నేను డిజైన్ చేశాను, చాలా బాగా వచ్చింది. సో వీడియో ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. తప్పకుండా మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ అలాంటి హ్యాబిట్స్ మీకు ఉంటే తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి చాలా సింపుల్గా ఇంకా మంచి గ్రీనరీతో మన మొక్కలు కొన్ని చూపిస్తూ వీడియో అయితే స్టార్టింగ్లోనే ఇలా ఉంటుంది. ఇదిగోండి, గేట్ దగ్గర అయితే ఇలా ముగ్గు పెట్టాను కడిగేసి. నేను ఇది మెట్ల దగ్గర నుండి వీడియో క్లిప్పింగ్ తీశాను. అయితే అడిగారండి లాస్ట్ వీడియోలో, కింద ఉన్న వాళ్ళని కడగమనొచ్చు కదా, మీరు వెళ్ళి ఎందుకు ఇదంతా ఎవరు లేరా కడగడానికి అలా అని. కింద అయితే మేము రెంట్కి ఇవ్వడం అలాంటిది ఏం లేదండి, అసలు ఆ ఉద్దేశం కూడా మాకు లేదు. ఓన్లీ మా కోసమే అనమాట, ఊరికే ఇంకా అలా ఉండి అన్నట్టుగా ఇంకా నేనే క్లీన్ చేసేసుకుంటూ ఉంటా. అయితే కిందకు వచ్చినప్పుడు అలా మొక్కలు చెట్లు అన్నీ చూడడం నాకు అలవాటు. ఈ ఫ్లవర్స్ అవి బాగా వస్తున్నాయి, బాగా అందంగా అనిపిస్తుంది మెయిన్ గేట్ దగ్గర నుండి నించొని చూస్తే ఇవన్నీ కూడా. అయితే బిల్వపత్రి చెట్టు ఒకటి చాలా బాగా పెద్దగా వచ్చింది. నేను ఇంతకు ముందు కూడా షేర్ చేశాను కదా. అప్పుడు ఒకసారి ఇలా చల్లిన తర్వాత పురుగు వచ్చింది, కాస్త పోయింది, మళ్ళీ బాగా ఎదిగింది అనుకునే టైంలో మళ్ళీ కొత్తగా ఇప్పుడు పురుగు స్టార్ట్ అయింది. ఇది మరి వేరే చెట్ల నుండి ఇటువైపుకి టర్న్ అవుతుందో ఏంటో తెలియదు కానీ ఆకులన్నీ హోల్స్ పడినట్టుగా అలా అయిపోయిందనమాట. మరి అలా హోల్ పడిన ఆకులు అవి పూజకు పనికిరావు కదా. బిల్వపత్రి కంపల్సరీగా డైలీ నేను శివయ్యకి పూజలో ఉపయోగిస్తానన్నమాట. అందుకని ఇంకా మా వారు పసుపు నీళ్ళు అవి చల్లుతూ ఉన్నారు. మేముండే ఏరియా ఎలా ఉంటుందంటే చాలా గ్రీనరీ. మేముండే ఏరియా వచ్చేసి నియర్ బై వనస్థలిపురం అండి. ఇక్కడ ఇంకా గ్రీనరీగా చెట్లు అవి చాలా బాగుంటాయి అన్నమాట. అయితే ఇదిగోండి మా తమలపాకు తీగ చూపిస్తున్నా. ఇది చాలా ఇయర్స్ది, దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ ఇయర్స్ ఉందన్నమాట. అప్పటి నుంచి నా దగ్గర ఈ తీగ. అప్పటి నుంచి కూడా నేను చాలామంది తీసుకెళ్లారండి మన దగ్గర మొక్క అయితే. బాగా బ్రతికింది, బాగా వచ్చిందన్నారు. చాలా హెల్తీగా వస్తాయి లీవ్స్ అనేవి. అయితే ఒక్కసారి అలా క్యాప్చర్ అయితే చేశాను. ఇంకా పైకి వచ్చేసి ఇప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లు అవి పెట్టాలి. మా వారేమో ఇక్కడ మిల్లెట్ దోశలు అవి వేస్తున్నారు. అది చెప్పాను కదా లాస్ట్ టైమింగ్స్ అసలు నాకు హెల్త్ అది బాగాలేదని ఇంకా హెల్ప్ చేస్తున్నారనమాట. దోశలు వేస్తున్నారు, ఇటువైపు నేను వంకాయ కర్రీ అవి చేస్తూ ఉన్నా. అయితే ఇంకా స్నాక్స్ కింద పిల్లలకి ఇలా పెడుతున్నా.
ఎక్కువ ఫ్రూట్స్ వేస్తుంటా. లేదంటే ఎప్పుడైనా ఇంట్లో బ్రెడ్ అది ఉంటే బ్రెడ్ పెట్టుకొని వెళ్ళిపోతారు. లేదంటే వీళ్ళకి టూ టైమ్స్ బ్రేక్ టైం ఉంటుంది. ఆ బ్రేక్ టైంలో ఒక్కో బ్రేక్ టైంలో ఫ్రూట్ ఇచ్చినా ఇంకో బ్రేక్ టైంలో వీళ్ళకి నచ్చింది ఏదైనా అప్పుడప్పుడు ఇవ్వాలి కదా, బ్రెడ్ లేదా బిస్కెట్స్ అలాంటివి చాలా తగ్ తగ్గించి ఇస్తాను. ఇలా ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ అనేవి కొంచెం ఎక్కువగా పెట్టేస్తూ ఉంటా. ఇలా టూ టైమ్స్కి స్నాక్స్ బాక్స్లు అలాగే లంచ్ బాక్స్లు ఇవన్నీ ప్రిపేర్ చేసి ఇంకా వీళ్ళని పంపించడమే. సో మార్నింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాయి, పూజ అయిపోయింది, క్లీనింగ్స్ అయిపోయాయి, అలాగే ఇదిగోండి ముగ్గులు ఇవన్నీ కూడా అయిపోయాయి. ఇంకా వీళ్ళు కూడా మిల్లెట్ దోశలు అవి వేసిస్తే తినేసి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. వీళ్ళంతా వెళ్ళిన తర్వాత ఇంకా నాకు మళ్ళీ ఇంకొక వర్క్ ఉంటుంది. ఏమంటే ఇదిగోండి మొక్కలకి వాటర్ ఇవ్వడము, ఇంకా ఇంట్లో చిన్న చిన్న క్లీనింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. అయితే ఎప్పుడైనా మనకు సన్నటి పురుగుల్లాగా ఇంకేదైనా మిలీబగ్ లాంటిది, ఇంకా లేదంటే ఇలా హోల్స్ పడినట్టుగా అలా అయిపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో కొంచెం పసుపు నీళ్ళు కానీ లేదంటే మిలీబగ్ ఉన్నప్పుడు పుల్లటి మజ్జిగ కానీ అలాంటివి అవి స్ప్రే చేస్తూ ఉండాలి. మనకి ప్లాంట్స్కి ఏంటంటే ఓన్లీ అడుగు భాగాన మాత్రమే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఆకులు ఇవన్నీ తడిచేలాగా వాటర్ అవి ఇస్తూ ఉంటే అవి కూడా చాలా హెల్తీగా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా మా వారు కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేను పైకి వచ్చేసాను. ఏంటంటే కొన్ని ఫ్లవర్స్ అవి ఉన్నాయి, వీటిని కోసుకొని అలాగే బచ్చల కూర పెట్టాను కదండి, అది బాగా కొంచెం ముదిరిపోతుందన్నమాట. అదంతా కోసేసుకొని వెళ్ళిపోతా. అది మళ్ళీ నెక్స్ట్ డే లంచ్కి దేనికైనా వస్తుంది కదా, అప్పటికప్పుడు కోసుకోవాలంటే అవ్వదు. మర్చిపోతుంటాను, ఇప్పుడు టైం లేదు కదా, ఇప్పటికిప్పుడు కోసుకొని ఇవన్నీ చేయాలంటే అవ్వదు అని చెప్పి పెండింగ్ పెట్టేస్తూ ఉన్నా డైలీ. అలా అవ్వకూడదు అని చెప్పేసి ఇలా ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి ఇవన్నీ కోసుకొని వెళ్ళిపోవాలనుకున్నాను. అలాగే ఇదిగోండి మల్లెలు, కాగడ మల్లెల్లాగా ఉంటాయి ఇవి. మొగ్గలు ఇలా ఎరుపు రంగులో ఉన్న ఫ్లవర్స్ చాలా బాగుంటాయి. ఇంకా ఇవి కూడా బాగా వస్తున్నాయి అన్నమాట. ఇంకొకటి చూపించాలి మీకు, ఇది లోటస్ అండి. చిన్ని పాండ్ లాగా తయారు చేశాను. ఇది నేను పెట్టింది అయితే కాదు, ఒక అమ్మాయి నాకు గిఫ్ట్ చేసింది. అక్క నేను నీకోసమే ఇట్లా తామర ప్లాంట్ అది వేసాను, నువ్వు మంచిగా టబ్ రెడీ చేసుకో, నేను నీకు ఇస్తాను అనింది. నేను ఫస్ట్ జోక్ చేసిందేమో అనుకున్నా, బట్ ఫైనల్గా తను తెచ్చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినాను. అది చూసిన ప్రతిసారి తనే గుర్తొస్తూ ఉంటుంది. అదొకటి మీతో షేర్ చేసుకోవాలనిపించింది. తర్వాత ఇదిగోండి టమాటాలు అన్నీ ఎంత బాగా గుత్తులుగా వచ్చేసాయో అసలు. ఇంకా ఇవి చెట్టు పైనే అలా పండిపోతే బాగుంటాయి, అందుకే నేను అసలు ఇంకా వాటిని టచ్ చేయను. ఇదంతా కూడా తెలుసు కదా మీకు, ఫ్రిడ్జ్లో వేసాను అనమాట. మా ఓల్డ్ ఫ్రిడ్జ్ డోర్ అది బ్రేక్ చేసేసి అంతా కూడా ఇలా టబ్ లాగా తయారు చేసి ఇందులోనే పెట్టేసా.
మనం క్రియేటివిటీగా మొక్కలు పెట్టాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఎందులో అయినా పెట్టుకోవచ్చు కదా. ఇంకా దీన్ని వేరే వాళ్ళకి ఇవ్వాలని అనిపించలేదు, ఇంకా ఇలా యూటిలైజ్ చేసుకున్నాం అనమాట. ఆ పాటలో వచ్చి మేము మిరప మొక్కలు వేసాము. మిరపలు ఒక ఐదారేమో వేస్తే ఒక్కటి వచ్చిందండి. వచ్చిన ఒక్కటి చాలా బాగా హెల్దీ వచ్చింది. ఇంకా కొన్ని మిరపకాయలు వస్తే వాటిని కోసేస్తున్నా. గులాబీలు అవి కూడా మంచిగా ఎగురులు వచ్చేసి మొగ్గలు పెట్టేస్తున్నాయి. ఇంకా హ్యాపీ విషయం ఏంటి అంటే ఇదిగోండి బంతి మొక్క. ఇది నేను ఈచ్ వన్ వచ్చి త్రీ రూపీస్ ఆర్ ఫైవ్ రూపీస్కి ఇచ్చాడండి. మూడు మొక్కలు తెచ్చాను. ఆ మూడు తెచ్చి నాకు అప్పుడు ఇంకా ప్లేస్ అది లేక ఇదిగోండి ఈ బకెట్లో పెట్టేశాను అనమాట. మట్టి కూడా చూసారు కదా ఎంత అడుగునుందో. అంటే నేను పెట్టినప్పుడు అంత చిన్న మొక్కలు అనమాట. అంటే ఇప్పుడు ఈ మొగ్గలు వచ్చాయి కదా, అంత సైజ్ ప్లాంట్ పెడితే ఇంత బాగా వచ్చాయి. అవి ఇప్పుడు మళ్ళీ మొగ్గలు పెట్టేశాయంటే అసలు నాకు నమ్మాలనిపించలేదు. ఫస్ట్ టైం పెట్టాను, బాగా వచ్చింది. తర్వాత ఇది కూడా ఒక షో ప్లాంటే. ఇది కూడా ఆల్మోస్ట్ ఇంకా చనిపోయింది అనుకున్న టైంలో మళ్ళీ ఒక పెద్ద పాట్లోకి షిఫ్ట్ చేస్తే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి బచ్చలి ఆకు కోసేసాను. మిరపకాయలు కూడా ఇన్ని వచ్చేసాయి మన చెట్టు. ఒక్క చెట్టువేనండి ఇవన్నీ. ఇంకా ఉన్నాయి కాస్త లేతగా, అవి కొంచెం మళ్ళీ కొన్నాళ్ళు అయిన తర్వాత వాటిని కూడా కోసేస్తా. కిందికి వచ్చేసి కొన్ని క్లీనింగ్స్ అవి చేసేసుకున్నాను. అలాగే మీరు ఏ మొబైల్ యూజ్ చేస్తారు అక్క వీడియోస్కి చెప్పండి క్లియర్గా అని అడుగుతూ ఉన్నారు. మొబైల్ వచ్చేసి రెడ్మీ ఫైవ్ జీ అండి. దీనికి చాలా దెబ్బలు తగిలి ఉన్నాయి చూసారు కదా బ్యాక్గ్రౌండ్లో. యూజ్ చేస్తుంటాం కదా డైలీ అటు ఇటుగా. నేను ఇంకా అలా షూట్ అనేది చేస్తూ ఉంటా. ట్రైపాడ్ యూజ్ చేస్తుంటాను ఎక్కువగా. ఎప్పుడైనా మా వారు కానీ మా పిల్లలు కానీ పిక్స్ తీయడము లేదా చిన్న చిన్న క్లిప్పింగ్స్ అవి, అంటే ట్రైపాడ్ యూజ్ చేయలేని ప్లేసెస్లో వాళ్ళలా క్యాప్చర్ చేస్తూ ఉంటా. ఇంకా డే అంతా వాళ్ళు ఉండరు కాబట్టి నేను ఎక్కువ ట్రైపాడ్ మీదే ఆధారపడి ఉంటాను అనమాట. సో ట్రైపాడ్ అయితే ఇంకా అవసరం కదా, ఇంకా ఇంకా వీడియోస్ కంటే కంపల్సరీ ట్రైపాడ్ యూజ్ ఉంటుంది. ఇదిగోండి ఇంకా తర్వాత చిన్న చిన్న క్లీనింగ్స్ ఇవన్నీ డైలీ చేసుకునేవి. ఖాళీ టైంలో నేను ఇవన్నీ క్లీనింగ్స్ అవి అయిన తర్వాత ఏమైనా స్నాక్స్ అవి చేయాలనుకుంటే చేసి పెడుతూ ఉంటాను నిలవ ఉండేలాగా. అయితే ఈరోజు నేను మాత్రం ఒకటి బ్లాక్ బీడ్ చేంజ్ చేస్తున్నానండి. సో ఏంటంటే ఎప్పుడు ఇంటి పని వంట పని ఇదేనా అని బోర్ కొడుతూ అనిపిస్తుంటుంది కదా. ఎక్కడికైనా వెళ్దాము లేదంటే ఇంట్లోనే ఇవే పనులా ఎప్పుడు చూసినవే అన్నట్టుగా ఫీలింగ్ అనేది అనిపించకుండా అప్పుడప్పుడు మనకు నచ్చిన పనులు కూడా చేస్తూ ఉంటే మైండ్ చాలా రిలాక్స్గా ఉంటుంది. రీసెంట్ డేస్లో బయటకు వెళ్ళినప్పుడు వేరే పని మీద నాకు వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్లో నాకు ఈ లాకెట్ ఒకటి కనిపించిందండి. సో చూసారు కదా, ప్రైస్ త్రీ ఫిఫ్టీ ఉండింది దానిపైన. సో కొంచెం బార్గెన్ చేస్తే తగ్గించి ఇచ్చారండి. నాకు బాగా నచ్చిందనమాట.
ఇలాంటి మెటీరియల్స్ అవి నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. అయితే నాకు ఇలాంటి బ్లాక్ బీడ్ మేకింగ్ కానీ లేదంటే బ్యాంగిల్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ ఇలాంటివి చేయడం అంటే ఇష్టం. నేను ప్రతి శ్రావణ మాసంలో తప్పకుండా రెండైనా కనీసం బ్లాక్ బీడ్స్ డిఫరెంట్ మోడల్స్ అలా తయారు చేసుకుంటూ ఉంటాను అనమాట. అందుకని నా దగ్గర ఎప్పుడూ ఇవి ఉంటాయి. అయితే ఈ చిన్ని బ్లాక్ బీడ్స్ తెలుసు కదా, మనం పుస్తల తాడులో వేసుకుంటాం మంగళసూత్రాల్లో, అవే అండి. అలాగే నేను ఏం యూజ్ చేస్తానో కూడా చెప్తాను. మనకి బ్యాక్ సైడ్ హుక్ కోసం అదొకటి యూజ్ చేస్తున్నాను, గోల్డ్ కలర్ది హుక్ కోసం అనమాట. అలాగే రకరకాల బీడ్స్ ఉన్నాయి నా దగ్గర, చూపిస్తాను మీకు. ఇంతకుముందు ఇక్కడ ఎల్లో కలర్ ఉంది చూసారు కదా, మిడిల్లో పెద్దది, అటువంటిది ఒకటి చూపించాను మన ఛానల్లో. అలాగే ఈ మోతీస్ ఇలాంటివి యూజెస్ కూడా చేశానండి. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డీటెయిల్గా కావాలి, మేము ఏ థ్రెడ్ నీడిల్ యూజ్ చేస్తున్నాను, ఇంకా క్లియర్గా డిఫరెంట్ మోడల్ మేకింగ్ కావాలి అంటే తప్పకుండా నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి. అందులో నేను three types of black beads చూపించాను, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఇదిగోండి గోల్డెన్ బీడ్స్ ఇవి ఒకటి యూజ్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ షాప్లో ఒకవేళ మనకి ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళని అడిగితే ఇచ్చేస్తారండి. ఇదిగోండి మేకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది పాలిస్టర్ థ్రెడ్ అనమాట, రెండు వరుసలు తీసుకున్నా. ఇక్కడ ఈ లాకెట్కి మనకి ఇటు చివర అటు చివర ఎడ్జెస్కి ఇలా కొండీలాగా ఇచ్చారనమాట. అందులో నుండి నేను ఇలాగా ముడి వేస్తున్నా. ఇలాంటివి ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ముడులు అనేవి వేసానండి. అప్పుడు మనకు గట్టిగా ఉంటుంది. ఈ పాలిస్టర్ థ్రెడ్ అనేది అసలు అంత ఈజీగా కట్ అవ్వదు. మనం పంట కింద పెట్టి కట్ చేసినా కూడా అవ్వదండి, చాలా గట్టిగా ఉంటుంది. అలా నేను దీన్ని రెండు వైపులా రెండు వరుసలు వచ్చేలాగా వేసుకున్నాను అనమాట. రెండు వైపులా కూడా ముడులు వేసాను కదా, ఇంకా బీడ్స్ అనేవి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఫస్ట్ నేను ఇలాంటి గోల్డెన్ బాల్ ఒకటి తీసుకున్నాను. ఆ స్టోన్ లాకెట్కి ఇది మ్యాచ్ అయింది అనిపించింది పర్ఫెక్ట్గా. అలాగే చిన్ని సైజులో ఉన్న ఒక బ్లాక్ బీడ్ కూడా అందుకున్నా. ఇక్కడితో ఒక్కసారి ఇంకా రెండు డివైడ్ చేసేస్తాను అనమాట. ఇప్పుడు అంటే మనకి రెండు లైన్స్ వచ్చాయి కదా ఒకవైపున, ఆ రెండు లైన్స్ దారాలకి సన్న నీడిల్స్ అనేవి ఒక రెండు తీసుకున్నాను. మీరు ఈ బ్లాక్ బీడ్ మేక్ చేయాలి అనుకుంటే ఈ బ్లాక్ బీడ్స్ తీసుకుంటారు కదా, ఒక్కసారి నీడిల్ తీసుకున్న చోట చెక్ చేయండి. మనకి మొనలు అనేవి మందంగా ఉన్నాయనుకోండి నీడిల్వి, అసలు బీడ్స్ అనేవి అసలు ఎక్కువ, ఇవి చాలా సన్నగా ఉంటాయి. అలా చెక్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ వరకు తీసుకున్నారనుకోండి, ఒకవేళ ఒకటి బ్రేక్ అయినా ఇంకొకటి అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇదిగో చూసారు కదా, చాలా ఈజీ మెథడ్ అనమాట. ఒక కప్పులో అన్నీ కూడా బీడ్స్ తీసుకున్నాను. నీడిల్ని జస్ట్ మనం అలాగా అందులోకి ఎక్కించినట్టుగా పెట్టామనుకోండి, బీడ్స్ అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మనకి ఎన్ని బీడ్స్ కావాలి, నేను ఇక్కడ తీసుకున్నాను ఒక నైన్టీన్ నైన్టీన్ అనమాట. బ్లాక్ కలర్లో ఉన్నవి రెండు వరుసలు కూడా ఒక ఇటువైపు ఒక పంతొమ్మిది అటువైపు ఒక పంతొమ్మిది వచ్చేలా తీసుకొని మళ్ళీ మిడిల్లో గోల్డెన్ బీడ్ని యాడ్ చేశాను. మళ్ళీ సేమ్ యాజ్ it ఈస్గా ఇందాక చెప్పినట్టుగానే రెండు నీడిల్స్కి నైన్టీన్ నైన్టీన్ వచ్చేలాగా కౌంట్ చేసుకొని బ్లాక్ బీడ్ని ఎడ్జ్లో యాడ్ చేసుకున్నా. సో ఇలా అల్లుకుంటూ వెళ్ళిపోవడమే, ఇంకంతే, చాలా ఈజీ. సో మనకి ఎంత లెంత్ కావాలో ఒక్కసారి మనం చెక్ చేసుకొని స్టార్ట్ చేసేయచ్చు. లాకెట్ని మనం యూజ్ చేసే లాకెట్ని బట్టి లెంత్ పెంచుకుంటే అందంగా ఉంటాయి. చిన్ని సైజ్ లాకెట్ అనుకోండి, ఓన్లీ నెక్ వరకు పై వరకు బాగుంటాయి. ఇప్పుడు నేను తీసుకున్నది మంగళసూత్రాల మోడల్ కదా, అది కొంచెం లెంత్గా ఉంటేనే బాగుంటుంది, అందుకని అలా చూస్ చేసుకున్నా. ఇప్పుడు కంప్లీట్గా రెండు వరుసలో కూడా ఇలా ఎక్కించేసాను. లెంత్ వచ్చేసి ఇంతకుముందు నేను లాస్ట్ టైం చేసుకున్నానండి, ఇటువైపున పెట్టిన బ్లాక్ బీడ్ మాల, ఈ మాల లెంత్ చేద్దాం అనుకుంటున్నా. అలా మన దగ్గర ఏదైనా చైన్ ఉంటే ఆ లెంత్ మనం సెట్ చేసుకొని ఇలా అల్లుకోవచ్చు. ఇదిగోండి, నేను బ్లాక్ బీడ్స్ మిడిల్లో గోల్డెన్వి ఒక టెన్ వరకు అలా యాడ్ చేసుకున్నాను. తర్వాత ఎడ్జ్లో ఒకసారి ముడి వేసేసి ఆ సన్నటి పూసలు ఇటు అటు వచ్చి డిస్టర్బ్ అవ్వకుండా ఉండేలా చేసి, ఇక్కడ నేను మనకి హుక్ ఉంది కదా, ఈ హుక్కి మళ్ళీ థ్రెడ్ అనేది యాడ్ చేసేసి ఇక్కడ కూడా ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసేసాను సన్నగా. మనం మిడిల్లో ఎలాంటి గ్యాప్స్ అనేవి రాకుండా ఇలా వేసేసుకోవాలి. ఎడ్జెస్ ఉన్నాయి కదా, మనం కట్ చేసి వదిలేస్తే అది సెట్ అవ్వదు. ఇలా ఏదైనా క్యాండిల్కి కానీ అలాగ ఒక్కసారి హీట్ చూపించామంటే అది అలా ముడుచుకుంటూ పైకి వచ్చేస్తుంటుంది. ఆ ఎడ్జ్కి వచ్చినప్పుడు మనం వాటర్ తడితో జస్ట్ అలా డిప్ చేసినట్టుగా చేస్తే అదంతా కూడా ముడుచుకుపోతుందన్నమాట. మనం వేసిన ముడులు అవేవి కూడా ఓపెన్ అయ్యి మళ్ళీ రావు. బీడ్స్ అనేవి ఎటు కూడా చెల్లా చెదురు అవ్వవు, ఇంకా స్మాష్ అనేది కాదనమాట. ఇప్పుడు ఇంకా చక్కగా ఉంటుంది. అలాగే ఎప్పటికీ కూడా ఎడ్జెస్ అనేవి కంపల్సరీగా ఇలా హీట్ అనేది చూపించాలి. సో ఇలా ఇంతేనండి, చాలా సింపుల్. మనం ఒక్క ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అలా కేటాయించామంటే చాలా అందంగా మనం బ్లాక్ బీడ్స్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మెటీరియల్ కాస్ట్ కూడా చాలా చీప్ అనమాట. అంటే మనకు ఒక ట్వంటీ టు థర్టీ రూపీస్ తులం అలా ఉంటాయి బ్లాక్ బీడ్స్. ఆ ఒక్క తులం బీడ్స్ తెచ్చుకున్నామంటే మనం ఫోర్ టు ఫైవ్ వరకు రెడీ చేసుకోవచ్చు అనమాట బ్లాక్ బీడ్స్. ఇంకా లాకెట్స్ అంటారా, ఇంకా అది మన ఇష్టం. గోల్డెన్ బీడ్స్ మనం యూజ్ చేసే మెటీరియల్ని బట్టి చాలానే తయారు చేసుకోవచ్చు. నాకు ఇలా ఏదైనా ఒక శ్రావణ మాసంలో ఇలా బీడ్స్ చేసుకోవడం అనేది నాకు చాలా ఇయర్స్ నుండి ఉన్న ఒక అలవాటు. ఈ శ్రావణ మాసంలో ఇలా చేసుకున్నాను. ఎలా అనిపించింది చెప్పండి తప్పకుండా కామెంట్లో. నేను ఖాళీ టైంలో ఇలాంటివి అవి చేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటాను. ఇంకా ఇదండి ఇవాల్టి వీడియో. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్ అండి. Thank you for watching.